మీకు ఒక మంచి కామెడీ స్టోరీ చెప్తాను. ఒకసారి ఒక లండన్ రిటర్న్ మానసిక రోగి పోలీస్ స్టేషన్కు వచ్చి, ఇన్స్పెక్టర్ గారు, మా ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగ మా ఇంటి ఎదురుగానే ఉంటున్నాడు. వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని గట్టిగా అరుస్తాడు. దానికి ఇన్స్పెక్టరు, సరే నువ్వు ఒక ఫిర్యాదు రాసివ్వు, దొంగలించబడిన వస్తువుల లిస్ట్ అంతా కూడా రాసివ్వు, అప్పుడు నేను ఎఫ్ఐఆర్ నమోదు చేసి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాను అని చెప్తాడు. ఆ మాటలకు ఆ మానసిక రోగి మళ్ళీ అరుస్తూ, నేను ఏది రాసివ్వను, నేనేం చెప్తున్నానో అదే నిజం, నా మాటను నమ్మండి, వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, నేను ఈ దేశానికి రాజుని, నా మాటే శాసనం అని గట్టిగా అరిచాడు. ఇన్స్పెక్టరు ఆయనను చూసి, బాహుబలి సినిమా చూసి రాణి శివగామి భూతం పట్టుకుందని అర్థం చేసుకుని, దయచేసి ఒక్క ఫిర్యాదు రాసి ఇవ్వండి, ఎందుకంటే మన దేశంలో రాతపూర్వక ఫిర్యాదు లేకుండా ఏ కేసు నమోదు చేయరు అని వివరించాడు. దానికి ఆ వ్యక్తి రోడ్డు మీదకు వచ్చి, చూడండి, నా ఇంట్లో దొంగతనం జరిగింది, ఈ ఇన్స్పెక్టర్ నా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం లేదు, ఇది మాకు జరుగుతున్న అన్యాయం, మీరందరూ నాకు మద్దతు ఇవ్వండి అని గర్చి అరిచాడు. ఆ మానసిక రోగి మాటలు విన్న కొంతమంది యువకులు అక్కడికి వచ్చి అతనితో గొంతు కలిపి దొంగతనానికి వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేశారు. వారిలో ఆస్ట్రేలియా నుండి వచ్చిన ఒక చదువుకున్న యువకుడు ఏకంగా స్టేషన్ గేటు ఎక్కి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. వారి అల్లరి చూసి ఇన్స్పెక్టర్ మరింత అప్రమత్తమయ్యాడు. ఈ ఆందోళన చూసి ఇన్స్పెక్టర్ ఆ యువకులందరినీ అరెస్ట్ చేసి వారి వారి ఇళ్ల దగ్గర వదిలిపెట్టారు. అయితే వారిలోని పిచ్చి మూర్ఖత్వం మాత్రం పోలేదు. అందుకే ఆ యువకులందరూ ఒక కూటమిగా ఏర్పడి దానికి మహా దొంగల కూటమి అని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ కూటమిలోని యువకులు ఎలాంటి ఆధారాలు లేకుండానే దేశమంతా తిరుగుతూ దొంగతనాలు జరిగాయని ఆరోపిస్తారు. ఈ సంఘటనతో దేశ ప్రజలకు మంచి వినోదం అన్నమాట. ఇప్పుడు మీకు ఈ స్టోరీ అర్థమైందని నేను భావిస్తున్నాను. కథనం కనుక మీకు అర్థమైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.